Anakapalli Utsav నేపథ్యంలో ముత్యాలమ్మపాలెం తీరంలో ఏర్పాట్లను హోంమంత్రి అనిత పరిశీలించారు. సీఎం, డిప్యూటీ సీఎం ఆధ్వర్యంలో ఏపీ పర్యాటకం అభివృద్ధి జరుగుతుందని, ఏపీ పర్యాటక రంగాన్ని అన్ని విధాలుగా అభివృద్ధి చేస్తామని అనిత హామీ ఇచ్చారు. అనకాపల్లి ఉత్సవ్ను ఈ నెల 30, 31 తేదీల్లో వైభవంగా నిర్వహిస్తామన్నారు.
ఈ రోజు అరకు ఉత్సవం ప్రారంభం, అదేవిధంగా రేపటి నుంచి అనకాపల్లి ఉత్సవం కూడా ప్రారంభమవుతుంది. ఈ ప్రత్యేకంగా ఎన్డీఏ కూటమి ఏర్పడిన తర్వాత గౌరవ ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు, గౌరవ ఉప ముఖ్యమంత్రి గారు పవన్ కళ్యాణ్ గారు, నారా లోకేష్ గారు, అదేవిధంగా టూరిజం శాఖ మంత్రి మన కందుల దుర్గేష్ గారు, వీళ్ళందరి ఆధ్వర్యంలో రాష్ట్రంలోని మాక్సిమం అన్ని జిల్లాలోని కూడా ఒక పండుగ వాతావరణం ఏర్పాటు చేయాలి, హెల్దీ వెల్దీ హ్యాపీ ఆంధ్రప్రదేశ్ ఏర్పాటు చేయాలనే ఉద్దేశంతో మాక్సిమం ఫెస్టివల్స్ కూడా మనం అందరూ కూడా చేసుకుంటున్నాం. దానిలో భాగంగానే లాస్ట్ టైం మీ అందరికీ తెలుసు గండికోట ఫెస్టివల్, అదేవిధంగా నెల్లూరులోని మనకి ఫ్లెమింగో ఫెస్టివల్, ఇవన్నీ కూడా మనం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. వాటిలో భాగంగా మీ అందరికీ తెలుసు విశాఖపట్నం ఉత్సవం అంటే కూడా ఎప్పుడు కూడా చాలా ప్రెస్టీజియస్ గా చాలా మంచి వాతావరణంలో 3 రోజుల పాటు ప్రజలందరినీ అలరించే విధంగా వాళ్ళ తాలూకా బాధలన్నీ పక్కన పెట్టి 3 రోజుల పాటు కుటుంబ సమేతంగా బీచ్ రోడ్ లో కానీ విశాఖపట్నంలో పలు చోట్ల వాళ్ళందరూ కూడా ఆనందంగా గడిపే ఒక మంచి వాతావరణం క్రియేట్ చేయడం జరిగింది. దానిలో భాగంగానే ఎన్డీఏ కూడా ఏర్పాటు చేసిన తర్వాత విశాఖపట్నం ఉత్సవంతో పాటు అనకాపల్లి ఉత్సవం, అరకు ఉత్సవం కూడా ఏర్పాటు చేయాలని గౌరవ ముఖ్యమంత్రి గారి ఆదేశాల మేరకు టూరిజం డిపార్ట్మెంట్ ప్రెస్టీజియస్ గా తీసుకొని ఈ రోజు అనకాపల్లి ఉత్సవాలు ప్రారంభించుకోవడానికి కూడా ఒక అన్ని ఏర్పాట్లు కూడా చేసుకోవడం జరిగింది. ఈ రోజు కూడా అరకు ఉత్సవాలు కూడా ఈ రోజు నుంచి స్టార్ట్ అవుతున్నాయి. ఓవరాల్ గా ఈ 3 జిల్లాలు కలిపి 29వ మనకి 24వ తారీఖు నుంచి అబౌట్ 1వ తారీఖు వరకు కూడా ఈ కార్యక్రమాలు ఏర్పాటు చేసేదానికి, అదేవిధంగా ఆల్రెడీ ఇప్పటికే విశాఖపట్నం ఉత్సవాలు కూడా ప్రారంభం అయ్యడం జరిగింది, మీ అందరికీ తెలుసు. ఇందులో భాగంగా ఈ రోజు రేపటి నుంచి అనకాపల్లి ఉత్సవాలు కూడా రేపటి నుంచి ప్రారంభమవుతున్నాయి. ఇప్పుడే Muthyalammapalem Beach దగ్గర కూడా ఈవెంట్స్ ఒకసారి పరిశీలించడం జరిగింది. ఈ కార్యక్రమం అయిన తర్వాత కొండకర్ల ఆవ కూడా పరిశీలించడం జరుగుతుంది. ఈ రోజు ఓవరాల్ గా అనకాపల్లి జిల్లాలో మొత్తం 4 చోట్ల ఈ కార్యక్రమాలు ఏర్పాటు చేయడానికి శ్రీకారం చుడుతున్నాం. మనకి మార్నింగ్ స్టార్టింగ్ రేపు కొండకర్ల ఆవ అనేసరికి ఆ సరస్సు ఎంత మంచిదో మీ అందరికీ కూడా తెలుసు, బ్యూటిఫుల్ ప్లేస్. దాన్ని కూడా ప్రపంచానికి తెలియజెప్పాలనే ఉద్దేశంతో అక్కడ కూడా ఒక కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. అది అయిన తర్వాత ఈవినింగ్ ముత్యాలమ్మపాలెం బీచ్ లోని కొన్ని ఈవెంట్స్ అక్కడ ప్రోగ్రామ్ స్టార్ట్ చేస్తున్నాం. బీచ్ వాలీబాల్ అని, అదేవిధంగా బీచ్ కబడ్డీ, అదేవిధంగా కొన్ని వాటర్ గేమ్స్, బోట్ రైడింగ్స్, పారాగ్లైడింగ్ ఇవన్నీ కూడా అక్కడ ఏర్పాటు చేయడం కూడా జరుగుతుంది. అదేవిధంగా అక్కడ కూడా మనకి ఒక ఫుడ్ ఫెస్టివల్ టైప్ లో లోకల్ ఫుడ్ ని కొంచెం ఎంకరేజ్ చేసే విధంగా, లోకల్ ఫుడ్ కల్చర్ ని కొంచెం బయటకు తీసుకునే విధంగా ఫుడ్ కోర్ట్స్ కూడా ఏర్పాటు చేసుకోవడం జరిగింది. వాటితో పాటు ప్రత్యేకంగా అక్కడ కొన్ని మార్కెట్స్, అదేవిధంగా సెల్ఫీ పాయింట్స్, బీచ్ రోడ్ లో పర్మనెంట్ సెల్ఫీ పాయింట్స్, కొన్ని సెల్ఫీ పాయింట్స్, వీటన్నిటికీ తోడు ఒక లోకల్ టాలెంట్ ని ఎంకరేజ్ చేసే విధంగా లోకల్ డాన్సెస్, అదేవిధంగా దింసా, డీజేస్ అవన్నీ కూడా ఏర్పాటు చేసుకుని రేపు ఈవినింగ్ మన Muthyalammapalem Beach దగ్గర గీతా మాధురి గారు, సింగర్ గీతా మాధురి గారి కాన్సర్ట్ ఏర్పాటు చేయడం జరిగింది. వాటితో పాటు కొంతమంది జబర్దస్త్ టీమ్, అదేవిధంగా అంటే రేపు ఎల్లుండి కూడా ముత్యాలమ్మపాలెం బీచ్ లో దగ్గర దగ్గర ఒక 5 గంటల పాటు ప్రజలందరినీ అలరించే విధంగా ముందుకు తీసుకెళ్ళడం కూడా జరుగుతుంది. ఈ రోజు అరకు ఉత్సవం ప్రారంభం, అదేవిధంగా రేపటి నుంచి అనకాపల్లి ఉత్సవం కూడా ప్రారంభమవుతుంది. ఈ ప్రత్యేకంగా ఎన్డీఏ కూటమి ఏర్పడిన తర్వాత గౌరవ ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు, గౌరవ ఉప ముఖ్యమంత్రి గారు పవన్ కళ్యాణ్ గారు, నారా లోకేష్ గారు, అదేవిధంగా టూరిజం శాఖ మంత్రి మన కందుల దుర్గేష్ గారు, వీళ్ళందరి ఆధ్వర్యంలో
Please subscribe to YK Tv Network.
Please subscribe to YK TV.
Please watch YK News.
Don't forget to subscribe YK News Channel.